అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నరాల నొప్పులు, అలాగే కండరాల నొప్పులు, అలాగే నరాల చేతులు కాళ్ళు చేతులు వనకడం, అలాగే నరాల బలహీనత, ఈ అన్ని రకాల సమస్యలకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ పరిష్కార మార్గాలు అన్నీ కూడా ఒక మంచి ఔషధ మొక్క ద్వారా మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఈ ఔషధ మొక్క అనేది మన అందరికీ తెలిసిందే, మన ఇంటి చుట్టుపక్కల నిత్యం కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఎవరైతే ఈ చెట్టుని చక్కగా ఆరాధిస్తూ, పూజిస్తూ, ప్రేమిస్తూ మీ సమస్యలకి పరిష్కారంగా ఉపయోగించుకుంటూ ఉన్నారో మీ అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి, అయిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇది ఒక మంచి ఔషధ మొక్క, మన ఇంటి చుట్టుపక్కలే ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని సమస్యలకు కూడా పరిష్కారం అయితే చెప్పబోతున్నాను. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ చెట్టులో ఉన్న పూర్తి సమాచారం, రహస్యాలు ఇవన్నీ కూడా మరి మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి మీ సమస్య ఏంటి అనేది, ఆ దీర్ఘకాలికంగా ఉన్న సమస్య, అది రోగం కానివ్వండి, మీ జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కానివ్వండి, ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే ఎంతకాలంగా మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో కామెంట్ రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేనైతే చెప్తాను. ఇది వాస్తవం, యథార్థం అండి. గతంలో చాలామంది ఆ వీడియో కింద కామెంట్ రాశారు, గురుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి అని. నేను ఆ కామెంట్లని పరిశీలించి వారికి మంచి పరిష్కార మార్గాలు అయితే నేను చెప్పాను. అలాగే మీరు కూడా సంసారం గుట్టు రోగం రట్టు అనే మాదిరిగా సంసారాన్ని గుట్టుగా చేసుకోండి, రోగాన్ని రట్టు. పది మందికి మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో మనం చెప్పుకోవాలి, అప్పుడు మాత్రమే ఆ సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. ఇప్పుడు ఈ నరాల బలహీనత, నరాల వణుకుడు, ఈ సమస్యకి మంచి పరిష్కారం ఏంటో చూద్దాం. దీన్ని మీరు బాగా గమనించండి. చిన్న చిన్న ఆకులు గోరింటాకు మాదిరిగా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న ముళ్ళు తెలుపు వర్ణంలో ఉన్నాయి, తెలుపు రంగు వర్ణంలో ముళ్ళు ఉన్నాయి. ఇంకా దీనికి పూలు కూడా కాస్తూ ఉంటాయండి. మంచి వర్షాకాలం దీని పూలు చూపర్లను చాలా ఆకట్టుకునే విధంగా ఉంటాయి. చూసారా?
దీనిని ముళ్ళ గోరంట అంటారు. దీనిని ముళ్ళ గోరంట అంటారు. దీన్నే సంస్కృతంలో vajradanti అంటారు. vajradanti. మరి ఇది ఒక మంచి ఔషధ మొక్క, ఎన్నో రకాల మొండి సమస్యల్ని తగ్గిస్తుంది. మరి ముళ్ళ గోరంట అని ఎందువల్ల అన్నారు అంటే ఇది గోరెంట ఆకుల మాదిరిగా ఉంటుంది, అలాగే ముళ్ళు కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని ముళ్ళ గోరంట అన్నారు. మరి vajradanti అని సంస్కృతంలో ఎందువల్ల అన్నారు అంటే ఇది దంతాలకు ఒక వజ్రం లాంటిది. అంటే దంతాలకు ఇది ఇది ఒక విలువైంది కాబట్టి దీన్ని vajradanti అన్నారు. మరి ఇప్పుడు ఇది ఎన్ని రకాలుగా మనకి మేలు చేస్తుందంటే నరాల నొప్పులు, నరాల వణుకుడు, నల నరాల బలహీనతకు ఇది బాగా పనిచేస్తుంది. మరి ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి నరాల తిమ్ముర్లు, అలాగే ఒక చోట కూర్చుంటే నరాలు బాగా నొప్పులుగా ఉంటాయి. అలాంటి అలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఇదిగో ఈ యొక్క ఆకుల్ని, ముళ్ళ గోరంట యొక్క ఆకుల్ని తీసుకోవాలి. ఆకుల్ని తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచిన తర్వాత బాగా ఇది పేస్ట్ లాగా అయిన తర్వాత దీన్ని చేతి వేళ్లకు, కాళ్ళ వేళ్లకు దీన్ని పెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఎవరైతే చేతి వేళ్లకు, కాళ్ళ వేళ్లకు పెట్టుకొని ఒక గంట తర్వాత శుభ్రంగా గోరువెచ్చని నీళ్లు పెట్టి కడుగుతూ ఉంటారు. అంటే దీన్ని ఇలా తరచుగా చేయాలి. ఇలా చేసే వాళ్ళకి నరాల నొప్పులు, నరాల వణుకుడు, నరాల బలహీనత, ఈ అన్ని రకాల సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా దంతాలకు సంబంధించిన రోగాలకి ఈ యొక్క ఆకులను తీసుకోవాలి. ఆకుల కషాయం అంటే ఒక గుప్పెడు ఆకులను తీసుకొని గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి కషాయం కషాయం కాయాలి. ఈ కషాయాన్ని తీసుకొని దీన్ని ఎవరైతే పుక్కులు ఇస్తూ ఉంటారో వారికి దంతాలకు సంబంధించిన అన్ని రోగాలు, అంటే దంతాల పుచ్చటం, అలాగే దంతాల నొప్పులు, చిగుళ్ళ సమస్యలు, చిగుళ్ళ వాపులు, చిగుళ్ళ నొప్పులు, ఇలా అన్ని రకాల సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క దంతాల సమస్యకి మరొక పరిష్కారం ఏంటంటే ఈ యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్లో కొంచెం ఉప్పు కలిపి దీని కనుక ఆ పళ్ళ పైన రుద్దుతూ ఉన్నట్లయితే అన్ని రకాల పంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి దీన్ని vajradanti అన్నారు. అలాగే కాళ్ళ పగుళ్ళు, కాళ్ళ పగులు సమస్యతో కాళ్ళు వెనక మెడమల భాగంలో బాగా పగిలిపోయి ఉంటాయి. ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్లో అవకాశం ఉంటే కొంచెం వెన్న కలిపి దీన్ని ఆకుల పైన, మడమల పైన ఈ ఆకుల పేస్ట్ని రాస్తూ ఉన్నట్లయితే ఆ పగిలిన పాదాలు కూడా చాలా త్వరగా చక్కగా సాధారణ పూర్వస్థితిలోకి మృదువుగా వస్తాయి అన్నమాట. ఇంకా దంతాలు దంతాలు చి పుచ్చిపోవటం, నొప్పుల సమస్యతో బాధపడే వాళ్ళు ఈ యొక్క ఆకులే కాకుండా దీని యొక్క వేరు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీన్ని ఈ ముళ్ళ గోరంటని భూమిలో తవ్వగా వచ్చిన వేరు తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీనితో దంతధావనం చేస్తూ ఉన్నట్లయితే చిగుళ్ళకు సంబంధించిన సర్వ దోషాలు, సర్వ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా అధిక కొవ్వు, అలాగే కీళ్ళ నొప్పుల సమస్యతో, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు ఈ రకమైన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చాలా బాగా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ ముళ్ళ గోరంట చెట్టు యొక్క బెరడు, ఈ చెట్టు పైన ఉన్న బెరడును తీసుకొని దీన్ని నీళ్ళలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఇప్పుడు ఈ పొడిని ఒక అర స్పూను రోజుకి రెండు సార్లుగా గోరువెచ్చని నీళ్ళలో కలిపి త్రాగుతూ లేదంటే తీసుకుంటూ ఉన్నట్లయితే అధిక కొవ్వు ఏమైతే ఉందో అధిక కొవ్వు పూర్తిగా హరించుకుపోతుంది. అలాగే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, కీళ్ళ వాపులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా దీర్ఘకాలికంగా ఉన్న కఫం సమస్య, దగ్గు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ ముళ్ళ గోరంట చెట్టు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసం ఒక స్పూన్ తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ మంచి కల్తీ లేని స్వచ్ఛమైన తేనెను కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే కఫం, దగ్గు ఈ అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంకా నోటి యొక్క పుండ్లు, నోటి యొక్క పుండ్లు కానీ నోటి పూత కానీ ఇలా సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ చెట్టు యొక్క ముళ్ళ గోరంట యొక్క చెట్టు యొక్క వేరుని తీసుకొని దీన్ని కచ్చా పచ్చగా దంచి గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి కషాయం కాసుకోవాలి. ఈ వచ్చిన కషాయాన్ని నోట్లో వేసుకొని పుక్కులిస్తూ ఉన్నట్లయితే నోటి పూత, అలాగే నోట్లో పుండ్లు అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా ఇది చర్మ రోగాలకు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎవరైతే చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు ఇలా మొండి రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ముళ్ళ గోరంట యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసంలో పసుపు కలిపేసి దీన్ని చర్మ రోగాలైన గజ్జి, తామర, దీర్ఘకాలికంగా ఉన్న చర్మ రోగాలపైన చిడుము, అలాగే పొలుసు రోగాలు, అలాగే పొట్టు రోగాలు ఇలా ఉంటాయి. అంటే చర్మ రోగాల్లో చాలా రకాల రోగాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మొండి సమస్యలే. వాటిపైన రాస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా పూర్వకాలంలో ఈ ముళ్ళ గోరంటని ఎలుక కరిచిన రోగాలకు కూడా చాలా బాగా ఉపయోగించేవాళ్ళు. ఎవరికైనా ఎలుక కరిచిందనుకోండి, వెంటనే ఆ గ్రామంలో ఉన్న మూలికా వైద్యులు ఈ వేరు కషాయాన్ని, ముళ్ళగోరంట యొక్క వేరుని తీసుకొని దీన్ని ఉదరా బదర అంటే కచ్చా పచ్చగా అంటారు. కచ్చా పచ్చగా గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిన తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా తాపించేవాళ్ళు. ఇలా తాగడం వల్ల ఏమయ్యేదంటే ఆ ఎలుక కాటు విషం అనేది పూర్తిగా విరిగిపోయేది. ఒక్కొక్కసారి వాంతులు కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. దీనివల్ల ఎవరు కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఇదంతా పూర్వకాలం వైద్యం. కానీ ఇప్పుడు చేయాలి అనుకున్నప్పుడు మీరు దీన్ని వైద్యుల సమక్షంలో మాత్రమే చేయండి. అయితే దీన్ని నరాల బలహీనతకి పైపూతగా వాడుకోవచ్చు, పంటి సమస్యలకు వాడుకోవచ్చు, మోకాల నొప్పులకు వాడుకోవచ్చు, నరాల బలహీనత, నరాల వణుకుడు, ఇలా అన్ని రకాల సమస్యలకు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ఇది ఒక ఔషధ మొక్క, విషపూరిత మొక్క అయితే కాదు. ఔషధ మొక్క కాస్త కడుపులోకి తీసుకున్నా కూడా ఎలాంటి ప్రమాదం అయితే ఉండదు. ఇది ఒక ఔషధ మొక్కగా మనం గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈ ముళ్ళగోరంట అనేది మన ఇంటి చుట్టుపక్కలే కనిపిస్తుంది. ఈ ముళ్ళగోరంట అనేది ప్రతి ఒక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే ఈ ముళ్ళగోరంటని పూజిస్తూ ఉంటారో వారికి సకల శుభాలు, సకల సుఖాలు కూడా కలుగుతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు, తంత్రాలు చెప్తూ ఉన్నాయి.